సో సమన్వయ లోపం అని. సో మనం మొన్ననే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి విశ్లేషణలో మనం ఇదే చెప్పినాం, congress పార్టీలో సమన్వయ లోపం ఉంది. సో ఎమ్మెల్సీ అభ్యర్థిని ఒక ఇండివిజువల్ ఫైట్ లాగా చూస్తుంది congress పార్టీ తరపున, సర్కార్ తరపున వాళ్ళకి ఆయనకు కావాల్సినంత మద్దతు దక్కట్లేదు అని చెప్పేసి నేను క్లియర్గా చెప్పిన. గదే జరుగుతుంది, గదే వార్త వచ్చింది. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి గెలుపునకు congress కష్టాలు, బాధ్యత తీసుకున్న 7 మంత్రులు, పార్టీ ప్రభుత్వం పరువు కాపాడేందుకు తిప్పలు, ఓటర్లను కలిసేందుకు తీవ్ర ప్రయత్నాలు, పార్టీ లోకల్ లీడర్లు పట్టించుకొని నరేందర్ రెడ్డి, తన విద్యా సంస్థల ఉద్యోగులకే ప్రచార బాధ్యతలు, అభ్యర్థి పార్టీ లీడర్ల మధ్య సఖ్యత కరువని విమర్శలు. సో అభ్యర్థికి పార్టీ లీడర్ల మధ్య సఖ్యత కరువైంది. ఈయన విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో అవే కాపాడుతాడు అనుకుంటున్నా. ఆ వ్యవస్థలో ఉన్నటువంటి వాలంటీర్లు, I mean వాళ్ళ ఎవరైతే ఉద్యోగులు ఉంటారో వాళ్ళతోటే ప్రచారం చేపిస్తున్నాడు. సో అక్కడ పార్టీకి పార్టీ లీడర్ మధ్య సఖ్యత అనేది కరువైంది. మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక 7 మంత్రులకు ఛాలెంజ్గా మారింది. ఇక్కడ గెలవకపోతే అటు పార్టీకి ఇటు వ్యక్తిగతంగా తమకు ఇబ్బందిగా మారుతుందనే ఉద్దేశంతో ప్రచారాన్ని తీవ్రతరం చేశారు. 2-3 రోజులుగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు ఎన్నికల ప్రచారంపైన ఎక్కువగా ఫోకస్ పెట్టారు. నేరుగా ఓటర్లను కలిసి పార్టీ అభ్యర్థికి ఓటు వేయాలని కోరుతున్నారు. అయితే మెజారిటీ ఏరియాలో అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి టీంకు congress లీడర్ల మధ్య సఖ్యత లేదనే విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. సవాల్గా మారిన ఎన్నిక మొత్తంగా. సో గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో అభ్యర్థి గెలుపు కంటే పార్టీ ప్రభుత్వ ఇమేజ్కు పెద్ద సవాల్గా మారిందనే చర్చ గంత సవాల్గా తీసుకునేటట్టుంటే మరి ముందు నుంచి దూరాయించుకోవాలి. అక్కడ ప్రసన్న హరికృష్ణ 6 నెలల కిందనే ఎప్పుడో మొదలుపెట్టిండు ప్రచారం. బీజేపీ వాళ్ళు వాళ్ళ ఎంపీలు వాళ్ళ గ్రౌండ్ లెవెల్ కార్యకర్తల కాడికించి ఫుల్ దూసుకపోతా ఉన్నారు. మరి మీరు ఎన్నడూ మేల్కొనేది 4 రోజుల ముందు మేల్కొంటారు. అంతా ఒట్టి ముచ్చట. ఆయన దగ్గర పైసలున్నాయి, టికెట్ వచ్చింది, I mean మద్దతు దొరికింది, నిలబడ్డాడు, ఖర్చు పెడుతుండు, వాళ్ళ వ్యవస్థ ఆయన వ్యవస్థనైనా వాడుకుంటుండు. ప్రభుత్వం పార్టీ నుంచి ఎలాంటి మద్దతు దక్కలేదు. సో ఈ ఎన్నికల ఫలితాలు 11 నెలలు congress ప్రభుత్వ పనితీరుకు విద్యావంతులకు ఇస్తున్న తీర్పుగా భావించవచ్చనే చర్చ రాజకీయ విశ్లేషకుల్లో ఉంది. మరోవైపు ఎన్నిక జరుగుతున్న ప్రాంతంలో పార్లమెంట్ ఎన్నికల్లో 4 బీజేపీ ఎంపీలు గెలుపొందారు. ఇప్పుడు అక్కడ congress అభ్యర్థి విజయం సాధించకపోతే ఆ ప్రభావం భవిష్యత్తులో జరగనున్న ఎన్నికలపై పడే ప్రమాదం ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. అందుకని మంత్రులు, ఎమ్మెల్యేలు, జిల్లా లీడర్లు కలిసికట్టుగా పనిచేసి పార్టీ అభ్యర్థిని గెలిపించాలని సీఎం రేవంత్ పదే పదే గుర్తు చేసినట్టు తెలిసింది. దీంతో జిల్లా మంత్రులు దామోదర్ రాజనరసింహ, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్తో పాటు ఇన్ఛార్జ్ మంత్రులు సీతక్క ఆదిలాబాద్, కొండా సురేఖ మెదక్, ఉత్తమ్ కుమార్ రెడ్డి కరీంనగర్, జూపల్లి కృష్ణారావు నిజామాబాద్ 4-5 రోజుల పాటు పూర్తిగా ఎన్నికల ప్రచారం పైన ఫోకస్ పెట్టేందుకు ప్లాన్ చేస్తున్నారు. మండలం, జిల్లా కేంద్ర గట్ల ప్రచారం చేస్తారు. వీలైనంత ఎక్కువ మంది ఓటర్లను కలిసే ప్రయత్నం చేయాలి, వీలైన ఎక్కువ సార్లు ప్రయత్నం చేయాలి. 3 రోజులు 4 రోజుల్లో ఏదో కంటి తుడుపు లేక రోడ్ షోలు చేసినామా, షో అప్ చేసినామా, పోయినామా, కష్టం ఇట్లయితే. సో మొత్తంగా congress పార్టీ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి మధ్యలో అండ్ ప్రభుత్వానికి మధ్యలో, congress పార్టీ లీడర్లకు మధ్యలో సమన్వయ లోపం అనేది ఉన్నది ఖచ్చితంగా.